శ్రీ భగవాన్ జననము, బాల్యము. శ్రీ భగవాన్ ramana Maharshi అసలు పేరు వెంకటరామన్. 1879 డిసెంబరు 30న తమిళనాడులోని తిరుచ్చలిలో జన్మించారు. తల్లి అళగమ్మగారు, తండ్రి సుందరయ్య గారు. తిరుచ్చలి లోనే మెజిస్ట్రేటు కోర్టులో ప్లీడర్గా ఉండేవారు. వెంకటరామన్కు ప్రాపంచిక వ్యవహారాల పట్ల ఆసక్తి ఉండేది కాదు. ఒక బంధువు తాను అరుణాచలం నుంచి వచ్చానని చెప్పగానే అరుణాచలమన్న మాట విన్నప్పుడు పులకరించారు. ఆ పేరు వారిని సమ్మోహితుల్ని చేసింది. 16వ ఏట మదురైలో ఉండగా ఒకనాడు వారికి మరణానుభూతి కలిగింది. తాను చనిపోతున్నట్లనిపించింది. ఈ అనుభవం గురించి వారిట్లా చెప్పారు. మదురైను నేను శాశ్వతంగా విడువటానికి దాదాపు 6 వారముల ముందు నాలో హఠాత్తుగా ఒక మార్పు సంభవించింది. నేను మా చిన్నాయన ఇంట్లో ఒక్కడినే గదిలో కూర్చుని ఉండగా అకస్మాత్తుగా మృత్యువంటే భయం నన్ను ముంచేసింది. నా ఆరోగ్య పరిస్థితిలో ఏ మార్పు లేదు. కాని ఎందువల్లనో అలా అనిపించింది. నేను చనిపోతున్నాను అన్న భయం వలన మనస్సు అంతర్ముఖమైనది. మానసికంగా ఇట్లా అనుకున్నాను. సరే, చావు వచ్చింది. అయితే చనిపోయేది ఏమిటి, ఈ దేహమే కదా అనుకుంటూ ఆ చావుని నాటకీయంగా అనుభవించటానికి ఊపిరి బిగబట్టి పెదవులను గట్టిగా బంధించి ఇట్లా అనుకున్నాను. ఈ శరీరం చనిపోయింది. ఈ కట్టెను కాటికి తీసుకుపోతారు. అక్కడ బూడిద అయిపోతుందిది. అయితే మాత్రం ఈ శరీరం చనిపోతే నేను చనిపోయినట్టేనా? నేను అన్నది దేహమా? నేను ఈ దేహాతీతమైన ఆత్మను. దానికి చావులేదు. సచేతనమైన శరీర వ్యాపకమంతా ఆ నేను చుట్టూ జరుగుతూ ఉంటుంది. అప్పటినుండి ఆ నేను అన్న దానిపైనే కేంద్రీకరించాను. మృత్యువంటే భయం ఒక్కసారిగా మాయమైపోయింది. ఆ క్షణం నుంచి అవిచ్ఛిన్నంగా ఆత్మలో లీనమైనారు. ఈ అనుభవం కలిగిన తర్వాత వెంకటరామన్కి చదువు పట్ల ఆసక్తి సన్నగిల్లింది.